ఇండియా తలపైన కిరీటంలా ఉండే హిమాలయాలు, వాటి మధ్యలో ఒక బ్యూటిఫుల్ లేక్, అదే GurudongmarLake. ఇది నార్త్ sikkim లో ఇండియా చైనా టిబెట్ బార్డర్లో ఉంది. ఇది ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ప్రదేశంలో ఉన్న లేక్ ఇది. ఇది సెవెంటీన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అడుగుల ఎత్తులో ఉంది. ఎటు చూసినా మంచు పర్వతాలు, మధ్యలో ఈ బ్యూటిఫుల్ లేక్. ఇక్కడ టెంపరేచర్స్ ఎప్పుడు మైనస్ థర్టీ కన్నా తక్కువగానే ఉంటాయి. ఈ ప్లేస్లో ఆక్సిజన్ లెవెల్స్ కూడా చాలా తక్కువే ఉంటాయి. ఈ ప్లేస్ని విజిట్ చేసే వాళ్ళు చిన్న చిన్న ఆక్సిజన్ క్యాన్స్ కూడా క్యారీ చేస్తారు. ఇక్కడ వండర్ ఏంటంటే ఇక్కడ మైనస్ థర్టీ డిగ్రీస్ టెంపరేచర్లో కూడా ఈ రివర్లో వాటర్ గడ్డ కట్టవు. ఈ నదిని చాలా పవర్ఫుల్ బౌద్ధ గురు అయిన గురు పద్మ సంభవ వెళ్ళి ఈ నీటిని ఆశీర్వదించారని, అప్పటి నుంచి ఈ నీళ్లు గడ్డ కట్టడం ఆగిపోయాయని అక్కడ లోకల్స్ చెప్పుకుంటారు. ఇంత చలి అండ్లో ఆక్సిజన్ లెవెల్స్ ఉన్నా కూడా ఇండియన్ ఆర్మీ వాళ్ళు ఇక్కడ కాపలా కాస్తున్నారు. దీని గురించి మీరేమనుకుంటున్నారో కింద కమెంట్ చేయండి.